వెండితెరపై నటులుగా అడుగుపెట్టిన వాళ్లలో కమేడియన్లుగా రాణించి అతి తక్కువ సమయంలోనే స్టార్ కమేడియన్స్గా అత్యద్భుతమైన సినీ కెరియర్ని అందుకున్న వాళ్ళు ఎందరో. మీ ముందుకు నేను తీసుకొస్తున్న లాంటి ఒకప్పటి కమేడియన్ గురించే. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదని చెప్పాలి. తనదైన కామెడీ టైమింగ్తో, డైలాగ్ డెలివరీతో, బాడీ లాంగ్వేజ్తో, మేనరిజంతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించాడు. మరి అలాంటి ఆ ఒకప్పటి స్టార్ కమేడియన్ కూతురు ఎవరో, ఇప్పుడు ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ నోరెళ్ళబెట్టవలసిందే. మరింతకీ ఆ కమేడియన్ ఎవరో కాదండి, లక్ష్మీపతి గారు. ఇందాక నేను అన్నట్టు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. తెలుగు చిత్రసీమ రంగానికి ఆయన సుపరిచితుడు. ఓ రైటర్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో సినిమాలకి రైటర్గా పనిచేసి ఆ తర్వాత వెండితెర మీద హాస్య నటుడిగా ఒక దశలో ఒక ఊపు ఊపేశాడు. తనదైన కామెడీ టైమింగ్స్, ముఖ్యంగా పంచ్ డైలాగ్స్తో, డైలాగ్ డెలివరీతో ఆ రోజుల్లో ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకున్నాడు లక్ష్మీపతి గారు. లక్ష్మీపతి గారు తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి కమేడియన్గా ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీపతి గారు అనగానే మనకి టక్కున గుర్తొచ్చే సినిమాల్లో, అందులోనూ చూడాలనుంది సినిమాలో ఓ చిన్న సీన్లో నటించి అందరినీ బాగా ఆకట్టుకున్నారు. సినిమాల్లో చూసుకున్నట్లయితే పెదబాబు, అందులో సునీల్ లక్ష్మీపతి కామెడీ ప్రేక్షకుల్ని ఎంతగా నవ్విస్తుందంటే, లక్ష్మీపతి తన ఫోన్ పోగొట్టుకుని సునీల్తో అమాయకంగా, అయ్య బాబాయ్ నా ఫోన్ పోయిందండి బాబా, మాట్లాడేది మీరే, నా ఫోన్లో మాట్లాడుతున్నారు అంటూ ఆంధ్ర స్లాంగ్లో మాట్లాడుతూ, మరోపక్క బ్రహ్మానందం గారితో ఎవడిగోలా వాడిలో బ్రహ్మానందం గారి అసిస్టెంట్గా ఆయన్ని ముప్పు తిప్పలు పట్టిస్తూ పంచ్ డైలాగ్స్ కొడుతూ బ్రహ్మానందం గారిని ఇరుకులో పెట్టే సీన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఓ దొంగగా మరియు అపార్ట్మెంట్కి అన్నీ చూసుకునే ఓ కేర్ టేకర్గా ఆయన పండించిన కామెడీ ప్రేక్షకులందరినీ బాగా నవ్వించింది. అయితే మురారి, జయం, అల్లరి, తొట్టి గ్యాంగ్, పెదబాబు, ఎవడిగోలా వాడిది, కితకితలు వంటి సినిమాల్లోని ఈయన కామెడీ టైమింగ్ ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది. రైటర్గా కెరియర్ని ప్రారంభించి కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా దాదాపు 50కి పైగా సినిమాల్లో నటించి అలరించాడు. సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే ఉన్నట్టుండి ఆయన హఠాత్తుగా గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవడం అప్పట్లో తెలుగు చిత్రసీమ రంగానికే ఓ షాకింగ్ సంఘటన. ఇదిలా ఉంటే లక్ష్మీపతి గారి తమ్ముడు డైరెక్టర్ శోభన్ అన్న సంగతి మనందరికీ తెలుసు. వర్షం లాంటి కమర్షియల్ బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన ప్రముఖ డైరెక్టర్, నటుడిగా రైటర్గా కూడా రాణించారు. ఇక శోభన్ గారి కొడుకే చైల్డ్ ఆర్టిస్ట్ సంతోష్ శోభన్ తన కెరియర్ని ప్రారంభించి చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించి ఇప్పుడు హీరోగా తనదైన నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తున్నాడు.
అలా మొత్తానికి లక్ష్మీపతి గారి సినీ వారసత్వం ఇండస్ట్రీలో కొనసాగుతూనే ఉంది. మరి ఇంతకీ లక్ష్మీపతి గారి కూతురు ఎవరో, ఆమె ఏం చేస్తుందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. లక్ష్మీపతి గారికి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. కూతురు పేరు శ్వేతా లక్ష్మీపతి. ఈ అమ్మాయి కూడా తన కెరియర్ని ఆర్జేగా ప్రారంభించి ఎన్నో షోస్ ద్వారా మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. అంతెందుకు, అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేసి ఇప్పుడు రైటర్గా మారిపోయింది. తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ పోస్టు చెయ్యని ఉత్తరాలు అంటూ ఓ బుక్ని తన తండ్రి ప్రేమకి చిహ్నంగా రాసింది. ఇదిలా ఉంటే శ్వేత లక్ష్మీపతి కేవలం ఓ రైటర్గా మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టనుంది. పైగా ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. తన సొంత ఇన్స్టాగ్రామ్ రీల్స్తోనూ, ముఖ్యంగా వ్లాగ్స్తోనూ, ఫుడ్ బ్లాగర్తో ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులను ఇంటర్వ్యూస్ చేస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఓ పక్క రైటర్గా రాణిస్తూనే మరోపక్క పలు వెబ్ సిరీస్లో కూడా నటిస్తోంది. మంచి కథ గనుక దొరికితే వెండితెరపై మీద కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి అన్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అదండి తెలుగు వెండితెరపై ఓ నటుడిగా అడుగుపెట్టి రైటర్గా, డైరెక్టర్గా, ముఖ్యంగా తనదైన కామెడీ టైమింగ్తో, సర్కాజంతో పంచ్ డైలాగ్స్ కొడుతూ ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించిన ఒకప్పటి నటుడు, కమేడియన్ అయిన లక్ష్మీపతి గారి కూతురు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ సెలబ్రిటీయే. ఓ పక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఈ మధ్య కాలంలో మన సినీ సెలబ్రిటీస్ మంచి పాపులారిటీని సొంతం చేసుకుంటున్న నేపథ్యంలో ఇలా లక్ష్మీపతి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆయన కూతురు ఎవరు, ఏం చేస్తుందో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.